హాయ్ ఫ్రెండ్స్, షాక్ అయ్యారా? మనకు బాగాలేదు కానీ. హాయ్ అమ్మాయి, గుడ్ మార్నింగ్. నేను మీ Kishanboddepalli. మా ఇది అయితే నా జర్నీ లేదు second day, Vizag to Kanyakumari. So మాయా ఇప్పుడైతే మేము NH 16 highway పక్కనైతే ఆగాం మాయా, ఓకేనా? NH 16 highway పక్కనైతే ఆగాము. సో నేను అనుకునే డెస్టినేషన్కి ఇంకొక 2 అవర్స్లో అయితే రీచ్ అవుతాను చెన్నై, అంటే చెన్నై సరౌండింగ్స్లోకి. సో ఓకే, లేదో అవుతుంది, పోలీసులు ఆపారు బండిని. ఆ బండిని పోలీసులు చేజ్ చేసి మరి ఆపారు. మ్యాటర్ ఏంటో తెలియదు మరి ఈ బండిని. తర్వాత మాయం ఇంకొక విషయం చెప్తున్నాను, మన ఊర్లో డ్రైవ్ చేయడం వేరు, హైవేలో మనం వెహికల్ లేకపోతే మన బండి డ్రైవ్ చేయడం వేరు మాయ, ఓకేనా? అందరూ ఏంటంటే నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఏదో అనుకున్నాను కానీ చాలా జాగ్రత్త డ్రైవ్ చేయాలి. హైవే అనేది ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. మన స్టేట్ దాటిన తర్వాత మరీ దారుణంగా ఉంటుంది మరి డ్రైవింగ్ మాత్రం. సో ఏంటంటే నేను డిసప్పాయింట్ చేయట్లేదు, కాకపోతే జాగ్రత్త అంతే. హైమా ఇంకోటి మీకు చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు మన హైవే కానీ లాంగ్ జర్నీ కానీ వెళ్తాం కదా, must and should water bottle carry చేయండి, ఓకేనా? వాటర్ బాటిల్ అంటే సమ్ మెడిసిన్, అంటే ఫీవర్, జలుబు అలాగే మాత్రం క్యారీ చేయండి. ఎందుకంటే చాలా రిస్క్ ఫ్యాక్టరీ అది ఎక్కువ ఉంటుంది. నేను ఎందుకంటే నాకు జీరో ఎక్స్పీరియన్స్, ఫస్ట్ ఇప్పుడు వెళ్తున్నాను కాబట్టి నా ఎక్స్పీరియన్స్ మీతో నేను షేర్ చేసుకుంటున్నాను, అర్థమైందా? వాటర్ బాటిల్ మాత్రం పక్కా. ఆంధ్ర దాటామా మాయా ఎక్కడ కష్టం, ఓకేనా? మొత్తం ఏంటంటే మట్టి రోడ్డు, లేకపోతే ఎడారి రోడ్డు, లేకపోతే కొండలు, హైవే మొత్తం కదా, మొత్తం అంటే బైపాస్ హైవే వేస్తాడు, అక్కడ షాపులు దొరకట్లేదు, జాగ్రత్త. తర్వాత మా ఇప్పుడైతే మనం NH 16లో ఉన్నాము, ఓకేనా? డైరెక్ట్ వే టు చెన్నై అన్నమాట. నైట్ స్టే ఏమో ఒక మీకు ఆల్రెడీ చూపించాను పార్ట్ 1లో, ఒక చర్చిలో అయితే ఉన్నాము టెంట్ వేసుకొని. సో మార్నింగ్ లాగానే 6:30 కల్లా స్టార్ట్ అయిపోయామయ్యా. ఇప్పుడు NH 16 ఇంకా నాకు తెలిసి ఇంకొక 200 కిలోమీటర్స్ వెళ్తే తమిళనాడులోకి అయితే మనం ఎంటర్ అయిపోతాం. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే మనం ఒంగోలు దగ్గర ఉన్నాం. అటు చూపించండి బ్రదర్, అటు చూపించండి, ఓకేనా? చూసారు కదా, ఒంగోలు దగ్గర ఉన్నాం. ఇంకా 42 కిలోమీటర్స్ ఉంది. సో ఒంగోలు క్రాస్ అయిపోతే మ్యాక్సిమం ఇంకా చెన్నై, ఇంకా సో నెల్లూరు కూడా ఉంది. నెల్లూరు కూడా అయిపోతే ఇంకా మ్యాక్సిమం చెప్పాలంటే ఓకేనా, బోర్డర్లో ఉన్నాం. సో నెక్స్ట్ నుండి తెలుగు తెలియమా తమిళ తెలియమా వెళ్ళిపోవడమే సాంబార్ సాంబార్. ఆ నెక్స్ట్ ఏమో రామేశ్వరం కవర్ చేసుకుని కన్యాకుమారి వరకు నా టూర్ అయితే స్టార్ట్ చేస్తాను, మీ అందరికీ తెలుసు. సో నా జర్నీలో డే 2 ఇందాక చెప్పాను కదా, హైవేలో జాగ్రత్తగా వెళ్ళండి. కారు వెహికల్స్ చాలా ర్యాష్గా వస్తున్నాయి. నైట్ టైం అయితే మాక్సిమం ఎవరు డ్రైవ్ చేయకుండా ఉండడానికి ప్రయత్నించండి. నైట్ టైం మాత్రం ఎవరు డ్రైవ్ చేయొద్దు. As soon as possible 6-7 కల్లా మీరు లెఫ్ట్ అయిపోండి, అంటే ఆపేయండి. ఎవరు రైడింగ్ వెళ్ళినా సరే మాక్సిమం చెప్తున్నాను, నైట్ టైం రైడ్ చేయొద్దు. సో హైవేలో కూడాను జాగ్రత్తగా వెళ్ళండి. మన ఊర్లో కాదు, చాలా దారుణంగా ఉంది.
సో అది ఓకే, thank you. అదమ్మయ్య, మేము నెల్లూరు వెళ్తుంటే నెల్లూరుకి యువతల చెన్నై వెళ్తున్నాం మనము. చూడండి టోల్ గేట్ ఉంది, కిందనేమో టోల్ ప్లాజా, పైనేమో రెస్టారెంట్. ఈ టోల్ గేట్ పేరేమో టంగుటూరి టోల్ ప్లాజా అట. బాగుంది టేస్ట్ అనుకుందన్నా,
బాగుంది.
టేస్ట్ బాగుందట. మనం తినిన తర్వాత నేను చెప్తాను, ఎందుకంటే మంచిది.
బాగుంది, సూపర్ బాగుంది.
సూపర్ కాదు, బాగుంది. బ్రో బాగుంది అన్నాడు కానీ నాకైతే బిలో యావరేజ్. దగ్గర దగ్గర ఒక 1.5 అవర్ నుండి కదలబోద్ది వేయట్లేదు. అదిగో బయట అక్కడ ఆపేసాం. ఇది హైవే అన్నమాట, ఫుల్ హైవే. పక్కన దాబా ఉంది కానీ మొత్తం దాబా క్లోజ్. మంచి చెట్టు కింద కుర్చీలు వేసాడు. అదిగోండి హైవే, మొత్తం హెవీ వెహికల్స్. కదలబోద్ది వేయట్లే. పొజిషన్ అస్సలు బాగోలేదు ఇక్కడ. ఒక 1.5 1 అవర్గా అయితే వెయిట్ చేస్తాం కదా, బట్ బండి స్టార్ట్ చేద్దాం అనుకుంటే బండి బ్రేక్ చాలా లూజ్ అయిపోయింది. ఇక్కడ నుండి మళ్ళీ ఇంకెంత దూరంలో ఉందో తెలియదు మెకానిక్ షాప్. మొత్తం హైవే చూడండి. నేను పడిన వర్షాకు అనుకుంటాను మొత్తం తుప్పట్టేసింది. లొకేషన్ చాలా బాగుంది కదా. NL 16 Nellore route. ఇప్పుడైతే మేము నెల్లూరు కేరళ రూట్లో ఉన్నాము. NL 16 location అయితే బాగుంది, ఎందుకు ఆపాను. Please like, share and subscribe. Vijayawada వరకు ఏంటంటే నీళ్లుండి నలిగిపోతున్నారు, ఇక్కడ నీళ్ళు లేక చచ్చిపోతున్నారు. అది మొత్తం చెరువు చూడ, నీళ్ళు తక్కువ, అక్కడ మాత్రం పులుసు కారిపోతుంది, ఊర్లు ఊర్లు మునిగిపోతున్నాయి. సూర్యుడు ఒకసారి వచ్చిపోరా, ఎండట్లేదు అలాగనే సూర్యుడు వచ్చాడు. చాలా రోజులు 3-4 డేస్ తర్వాత చూసాం సూర్యుడిని. సూర్యుడు బాతులే ఇప్పుడు అమ్మ ఎట్లా ఉన్నాయి, దగ్గర దగ్గర ఒక 2000 పైగా బాతులు. ఇవేంటంటే పంట పొలాలు ఉన్నాయి కదా మాయా, పంట పొలాల్లో ఇవి చీయలుతావు కదా, సో ఏంటంటే పంట బాగా పండుతుందట. సో అందుకే వీటిని ఉంచుతారట. బాగుంది. వర్షం తగ్గింది లైట్గా. మా బుజ్జిగాడు చూడండి ఎలా ఉన్నాడు. అది నేనైతే ఇప్పటికీ మన వైజాగ్ నుండి తెలుసు కదా, రాజమండ్రి, విజయవాడ, ఇప్పుడు నెల్లూరు. ముందుగా ఇంకా అది వదిలేయండి, ఫస్ట్ వేరే రూట్ సింగరాయకొండ ఏదో రూట్ ఉంది. సో ఆ బ్రదర్ చెప్పారు, అలాగే వెళ్ళాం. అక్కడేమో ఏదో చెరువు గండి పడిపోయిందట, మొత్తం రాస్తా క్లోజ్, రూట్ మొత్తం క్లోజ్ అయిపోయింది. మళ్ళీ 180 కిలోమీటర్స్ బ్యాక్ వచ్చి తిరుపతి మీద నుండి వెళ్దాం అనేసి ప్లాన్. ఇప్పుడు మాకు వచ్చిన న్యూస్ ఏంటంటే ఇప్పుడు ఫుల్ వర్షం, బేబసం వర్షం అట. మా ముందు ఒక బ్యాచ్ వెళ్ళింది, సో వాళ్ళు మాకు చెప్పారన్నమాట బేబసం వర్షం పడుతుంది అనేసి అండ్ వస్తుంది. సో ఏంటంటే మేము ఏం ప్లాన్ చేసామంటే నైట్కి అయితే తిరుపతిలో ఉండిపోతాం. సో నైట్ తిరుపతిలో ఉండిపోయి మార్నింగ్ 3కి అయితే మేము స్టార్ట్ చేస్తాం. బండి కూడా ఫుల్, బండి పొజిషన్ చూడండి ఒకసారి, మొత్తం ఈ బురదకి. నా మెయిన్ ప్రాబ్లం ఇదిగో ఇది, బ్రేకా పట్టట్లేదు, ఇదే టైట్ అయిపోయింది. ఇక్కడ మా దరిద్రం ఏంటంటే మీకు ఆల్రెడీ చెప్పాను, అసలు ఒక్క షాప్ కూడా లేదు హైవేలోనే, ఒక్క షాపు. ఇలాంటి పొలాలు గిలాలు ఉన్నాయి కానీ షాప్ మాత్రం ఒక్కటి లేదు. మరి కనీసం ఎవరికైనా కటింగ్ ప్లేయర్ అడిగి ఇది టైట్ చేద్దామని అవ్వట్లేదు. ఇది నేను వర్షానికి మరి ఒక్క రోజుకి లేట్ అయిపోయిందో, అది విజయవాడలో ఒక్క రోజుకి పింపులు పట్టేసింది, తిరగట్లేదు అసలు. నాకు బ్రేక్ చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇది ఒకటి సాల్వ్ అయిపోతే పర్వాలేదు, కొద్దిగా బేగ వెళ్ళిపోవచ్చు, లేదా స్లోగా వెళ్ళాల్సి వస్తుంది. అది మాయా ఈ రోజు ఏదో అనుకున్నాం కానీ చెన్నై వెళ్ళిపోదాం, కొట్టేద్దాం, 3 రోజులు కవర్ చేసేది అనుకున్నాం కానీ మొత్తం స్లేట్ అవ్వలేదు మాయా. అసలు రోడ్లు అయితే బాగాలేదు అనడానికి లేదు, సూపర్ రోడ్లు అక్కడైనా చాలా. అంటే మొత్తానికి డైరెక్ట్ హైవే కొట్టేశాడు, ఇంకెక్కడ రోడ్డు గతుకులు గుతుకులో లేదు. మాకున్న దరిద్రం ఏంటంటే క్లైమేట్ దెబ్బేసింది. అదిగో అలా దెబ్బేసిందంటే అమ్మ నాయన, అసలు చూసారు కదా మొత్తం వర్షం, బండ బ్రేక్ సరిగ్గా బాగోలేదు, ఓకేనా, బండి బ్రేక్ సరిగ్గా బాగోలేదు, మొత్తం వర్షం, ఫాస్ట్కి వెళ్తే జారిపోతాం, స్లోగా వెళ్తే తడిసిపోతాం, అలాగ ఉంది మా పొజిషన్. సో మేము ఏంటంటే లాస్ట్ ఫిక్స్ అయిపోయాము అంటే మా ముందస్తు అదే మా ముందు బ్యాచ్ కూడా చెప్పారు అక్కడికి వర్షం పడుతుందట. సో మా బ్రో మేము నేను ఇంకేంటి ఫిక్స్ అయ్యామంటే నైట్ తిరుపతిలో స్టే చేసి ఉదయం 3 గంటలకు స్టార్ట్ అయిపోతాం. స్టార్ట్ అయిపోయి కనీసం రేపైనా సరే వెళ్ళాలని కోరుకుంటున్నాను. సో చూద్దాం. నాకు డౌట్, ఇప్పుడు బాతులు ఉన్నాయా? ఇది జూమ్ అవ్వట్లేదు. ఇలాగే కట్టాడు. నైట్ వాడు వచ్చి వేసేసినాడు, అవి ఎగిరిపోవా బయటికి?
ఎందుకు ఎగురుతాయి?
ఎగరవా బాతులు అన్నా?
వాళ్ళు ఇక్కడ పడుకుంటారు ఇక్కడ.
ఎగరవు ఇంకా అవి అంతే పైన కూడా ఏటి కవర్ చేయరు ఇంకా.
అంతే అవి. ఇంకెవరు చేయరు, మనుషులు ఉంటారు, కాపలా ఉంటారు నైట్ లైట్ వేస్తే.
ఆహా, ఎంత కాపలా ఉన్నా
ఎవరు వచ్చిన నక్కల కుక్కలు వస్తే చెప్పలేము, కానీ ఎగరే సినిమా అయితే ఉండవు.
అదేంటది ఎగురుతాయి కదా.
అన్నీ ఉన్నాయి కదా, అనుకో ఏం చేయాలని ఆలోచిస్తాయి.
ఆహా, ఇంకా
4 3 ఉందనుకో.
సో అంటే మన మనుషుల ప్రకారం ఒకరు బాగుపడిన మిగతా లాగేస్తారు ఆ టైపు.
అగో వాళ్ళు గొడుగు టెంట్ వేస్తున్నారు కదా, మంచాలు గింతలు వేస్తున్నారు.
అచ్చా ఓకే, మనలాగా షడ్ వేస్తారు వాళ్ళు.
మనలా షెడ్ టెంట్ వేస్తున్నారు.
ఇదిగో ఫర్ బెస్ట్ ఎగ్జాంపుల్ మీకే, ఒకరు బాగుపడితే 100 మందిలో అవుతారు కదా. ఇగో ఇదే అది వీడియో రికార్డ్ అవుతుంది, ఎందుకు చెప్పు.
మనకి సరదూపుతారు మనకి. అవును మరి మన వాళ్ళంటే మంచి అలాగే ఉంటారు కదా. రే బాగుపడతారు వద్దురా, బాగుపడకరా నాతరా పాడైపోమంటారు.
అదే అంతే మరి, ఒక పని చేస్తున్నాం అంటే ఎంకరేజ్ చేయరు, ఎందుకు మాయా అంటారు.
అది ఎరువులు కనమాట.
అదే కదా
పొలంకి ఎరువులు వేస్తాయి.
మొత్తం. ఓకే, ఇవన్నీ చేసి మొత్తం తవ్వేసి వాటిని
ఆహా, ఇప్పుడు ఎరువులు వేసి అయిపోతాయి కదా, ఉంచుతారు. ఇవాళ ఇక్కడ ఒక రోజు అలా పొలానికి ఉంచుతారు.
ఆహా, పొలం పొలానికి అలా పంపిస్తాం కదా.
వాళ్ళకి ఎన్ని రోజులని ఉంటుంది, రోజుకింతని.
అచ్చా, సో అది మాయా ఓకేనా. అవి చిచ్చలుతాయి కదా, ఒక్కొక్క పొలంలో ఒక్కొక్క రోజు పెడతారు అలాగమాట ఎరువులు.
అదే మన మేకలు అలాగా.
ఓకే, టైం అయిపోతుంది. వర్షం పడింగ్, చలి వేసింగ్, నెక్క వణికింగ్, లైక్ పండగ స్టార్ట్ అయిపోవాలి బ్రో, మెరుస్తుంది బ్రో, స్టార్ట్ అయిపోతాం.
పద పద పద.
Bye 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 bye.
బరువు ఏంటి, ఎంత బరువు అయిపోయింది నేను అనుకుంటున్నా, నాకు అర్థం అవ్వలేదు.
Water bottle పెట్టాను,
అదే సంగతి. అందుకే నేను ఎలా ఎలా
నేను కూడా తెలియదు. ఎలాంటి కొన్ని ముందు చెప్పాలి.
ఇదిగో మొక్కలు
ఇవా ఇల్లవా?
పువ్వు పట్టు పువ్వు చెప్పది కింద కాయలు.
ఇదా? ఇది చిన్నప్పుడు మనం ఆడుకునేవాళ్ళం కదా. బట్ ఏంటంటే ఇది ఆయుర్వేదిక్, ఏదో ఆయుర్వేదిక తయారు చేస్తారట మరి. అదే మా బ్రదర్ చెప్తున్నాడు.
యూట్యూబ్లో కొట్టు ఆయుర్వేదం దాంట్లో.
మనం యూట్యూబ్ చేస్తాం, మనం యూట్యూబ్ కొడతాం సిగ్గు సేటు. సో అది బ్రో మెడిసిన్ అయితే మనకు పక్కా తెలియదు. బట్ ఏంటంటే ఇది ఆయుర్వేదంలో కూడా ఇది యూస్ చేస్తారట. నాకు తెలిసి ఏంటంటే దీని స్పాంజ్ మొక్కలు చిన్నప్పుడు ఆడుకునేవాళ్ళం, మెత్తగా ఉంటుంది కదా.
అట్లా ఉంటాయి.
లేదు బ్రో, ఇది చిన్నప్పుడు స్పాంజ్ మొక్కలు వాడుకునేవాడిని. ఇందులో ఎంత మ్యాటర్ ఉందా? పోన్లే, నీ వల్ల ఒక న్యూస్ తెలిసింది నాకు ఈరోజు. Thank you.
అమ్మయ్యా, ఇప్పటికైతే డే 2 కంప్లీట్ అయింది. డే 3 కోసం రెడీగా ఉండండి folks. Please like, share and subscribe.